హాయ్ అండి, welcome to Vathulu by Grandma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇవాళ మీకు నేను ఓంకారేశ్వర వత్తి చూపిస్తున్నానండి. రేపు బుధవారం నాడు పౌర్ణమి వచ్చింది కదా, ఆ రోజునైతే మనం తప్పకుండా వెలిగించుకోవచ్చండి. అలానే పౌర్ణమికి ఏకాదశులకి కూడా కార్తీక మాసంలో ఎప్పుడైనా కూడా వెలిగించుకునే విధానం చూపిస్తాను. వెలిగించుకునే వత్తి. జై జయ శంకర హర హర శంకర, జై జయ శంకర హర హర శంకర, శంకర హర హర శంకర, జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. ఈ విధంగా అండి ఒత్తులకి పత్తి గింజ తీసుకొని ఉంచుకోవాలి. ఇవి 8 ఉన్నాయి కదండి. చూడండి, ఈ విధంగా 8 గింజల పత్తి అండి ఇలా వస్తుందన్నమాట మనకి. ఈ పైడి పత్తిని ఇలా ఉంచుకొని రెడీగా పెట్టుకోవాలి. కార్తీక మాసం ఎక్కువ వలవకూడదండి, అందుకని చెప్పేసి ముందే ఒలిచి వేసుకుని ఉంచుకోవాలి. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. ఈ విధంగా 8 గింజలు వచ్చేలాగా ఇలా 8 గింజలతో మనం పత్తిని అయితే తీసి ఉంచుకున్నామండి. పత్తి గింజలతో 8 గింజలు 4. దీన్ని ఇప్పుడు మనం దారం తీసుకుని అట్టు పెట్టానండి. అప్పటికప్పుడు తీస్తే మనకి ఇదైపోతుంది, ముక్కలు అయిపోతుంది. దారం పాలతో ఒత్తుకుంటే జిగురుగా బాగుంటుంది. ఈ విధంగా మనం కత్తితో దారాన్ని పాలతో అద్దుకుంటూ దారం తీసుకుందామండి. జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై. ఇలా మనం దారం తీసుకొని ప్లేట్కి పోసుకుందామండి. లేదంటే మన చేతికైనా చుట్టుకోవచ్చు. ఈ నలకలు ఉంటే మాత్రం తీసేసుకోవాలండి. దారంలో పత్తిలో నలకలు ముందే ఉంచుకొని ఉంచుకోవాలి. నేను ఈ విధంగా పత్తిని అయితే రెడీ చేసుకుని పెట్టుకున్నానండి కార్తీక మాసానికి.
3 4 5 5 అండి, 6 7 అలా 21 పోగు పెట్టుకుందామండి. 40 10 45 45 108 అవుతాయి కదండి. ఆ విధంగా 45 పోగులు చుట్టేసు దీన్ని ఇలా 45 పోగులు చొప్పున పోసుకుని ఉంచుకున్నాం కదండి. ఈ ఒత్తుల్ని ఇలా చేసుకోవాలండి. మనం ఒత్తి మత్తి ప్రమిద పెడతాం చూడండి, ఆ విధంగా అయితే మనం ఆ పక్క ఈ పక్క కూడా కొంచెం దోనిలాగా వంచి ఈ విధంగా చేసుకోవాలి ఒత్తిని. ఈ విధంగా చూసుకున్నారు కదా, ఈ విధంగా అయితే ఒత్తిని చేసుకుని అట్టు పెట్టుకోవాలి. ఇలా ఓ 11 ఒత్తుల్ని చేసుకుందామండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 ఇలా 11 చేసేసి పెట్టుకోవాలండి. పెట్టుకొని ఈ విధంగా మనం వీటన్నిటిని కూడా ఇప్పుడు దీనికి ఒక దారం ఎక్కించుకుందామండి. ఇప్పుడు ఈ 45 పోగులు మనం వేసుకున్నాం కదా, ఈ 45 పోగుల్ని ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక ముడి వేసుకొని ఇలాగా మాలలాగా కట్టుకోవాలండి ఇచ్చేవాళ్ళు.
ఇలా ఈ ఒత్తుల్ని ఈ విధంగా మనం దారంతో కట్టుకుంటే ఈ విధంగా వస్తుందండి. ఓంకారం రావాలంటే ఒత్తి నిలబడాలి కదండి, లేదంటే అల్లుకోవాలి. అది ఓంకారం ఎలా వస్తుందో అది చూపిస్తున్నాను. అలాగా ఇలా నిలబడాలి కాబట్టి ఒత్తి అనేది మనకి ఈ విధంగా రెడీ అవుతుంది. ఈ మధ్య మా మనవరాలు మెచ్యూర్ అయిందండి, అందుకని వీడియోలు చేసి పెట్టలేకపోయాను. ఫంక్షన్ అదే అయిపోయింది మొన్నటితో, అందుకోసం మళ్ళీ వీడియోలు చేస్తున్నాను అనమాట. మొన్న సండేతో, నిన్న సండే, మొన్న ఫ్రైడేతో అయిపోయిందండి. పాపాయికి బంతి భోజనాలన్నీ అయిపోయాయి. ఈ విధంగా తాడు కట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బారుగా ఒత్తి చేసుకొని ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం కలిపేసుకుందామండి. వీటిని కూడా మొదళ్ళు కొంచెం ఇలాగా కలుపుకుంటే మనకి ఏ రీతిలో కావాలంటే ఆ రీతిలో ఒత్తి అనేది నిలబడుతుందండి. వీటిని కూడా ఈ 11 కూడా ఇలా కట్టేసి చూపిస్తాను. ఇప్పుడు ఈ చివర ఈ చివర కూడా ఈ విధంగా దారంతో ముడేసేసుకుందామండి మనం.
ఈ విధంగా ముడేసేసుకుని ఇప్పుడు మధ్యలో కూడా ఓంకారం రావటం కోసం ఇలా ముడి వేస్తున్నానండి. ఇప్పుడు ఈ ఓంకారాన్ని ఇలాగా ఇక్కడ కూడా కొంచెం దారంతో కట్టుకుందాం. నిలబడాలి కాబట్టి ఇలాగా ఓంకారం సృష్టి సారం విధి విధి తం మోక్షదక్షం, ఈ రెండు ఈ విధంగా పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నేను దారాన్ని కట్టి చూపిస్తానండి మీకు. దారం ఇందులోంచి పోనిచ్చుకునేలాగా ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో నుంచి ఈ విధంగా మనం దారాన్ని అయితే మెలిపెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పత్తితో కొంచెం 5 పోగులతో మనం దారం తీసుకుందామండి. ఇలాగా జై జయ శంకర హర హర శంకర జై జయ శంకర హర హర శంకర జై శంకర హర హర శంకర జై జయ శంకర హర హర శంకర జై శంకర హర హర శంకర జై జయ శంకర హర హర శంకర. ఇలా 5 పోగులు ఒత్తులు చేసుకుని ఈ విధంగా 5 పోగుల ఒత్తులు అయితే 2 చేసేసి ఉంచాను. ఈ రెండింటిని కూడా ఇందులోకి ఈ విధంగా మనం సెట్ చేసుకుని లాగుదామండి బయటికి. ఈ పైన కొంచెం పాలతో పత్తి పెట్టుకొని లైట్గా అద్దేద్దామండి. అది ఈ విధంగా మనం ఆవు నెయ్యి పోసుకొని ఈ విధంగా ఆవు నెయ్యిలో తడుపుకొని ప్రమిదలో పెట్టుకొని మనం వెలిగించుకోవాలండి ఓంకారేశ్వర ఒత్తి. శివునికి ఎంతో ఇష్టమైన సోమవారం కానీ అలాగే 365 రోజులు మనం ఎప్పుడైనా సరే ఈ ఒత్తినైతే ఇలా ఈ విధంగా వెలిగించుకోవాలి. చూసారు కదా, బాగుందండి, బాగా వచ్చింది కదా ఓంకారేశ్వర ఒత్తి. పరమేశ్వరునికి ప్రీతికరమైన ఓంకారేశ్వర ఒత్తి. ఈ విధంగా ఇంకొక టాకా వేస్తే మనకి నిలబడుతుందండి సూది. అదే ఇది ఇంకొక దారం ముక్క తక్కువైనట్టుంది, దారం వేసి ఈ విధంగా కట్టేస్తాను, నిలబడుతుంది. చూసారు కదండి. అలాగా ఒక తామర పువ్వు చేసి అందులో ఈ ఓంకారేశ్వర ఒత్తిని ఈ విధంగా నిలబెట్టుకోవాలండి. అర్థమైంది కదండి, బాగుందా ఒత్తి? చాలా బాగా వచ్చింది కదా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. ఈ విధంగా మనం ఓంకారేశ్వర ఒత్తిని రెడీ చేసుకున్నాం. చూసారు కదా, చూసారు కదండి ఓంకారేశ్వర ఒత్తి ఈ విధంగా అయితే రెడీ చేసుకుని పరమేశ్వరుడికి వెలిగించి ఆ పరమేశ్వరుడి కృపకు పాత్రలు అవుదామండి. జై శ్రీమన్నారాయణ. ఓం నమ శివాయ. జై జై శంకర, హర హర శంకర, జై శంకర, హర హర శంకర. పౌర్ణమికి కానీ మహాశివరాత్రికైనా ఏ సమయంలోనైనా మనం వెలిగించుకొని పరమేశ్వరునికి సోమవారం కానీ చతుర్దశి కానీ మహాశివరాత్రికైనా ఎలా అయినా వెలిగించుకోవచ్చండి ఓంకారేశ్వరవతి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. అలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలండి. Thank you.